కె ఆంజనేయులు గారు.
అనుకోకుండా వచ్చి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, మీరు కూడా నేను అంటే జనరల్గా నేను ఇప్పటికీ నేను ఏ రోజు చూసినా నేను జర్నలిస్ట్గానే గుర్తింపును కోరుకుంటున్నా, నేనంటే మిత్రులుగానే కోరుకుంటున్నా. That's why నేను మీ అందరినీ నా కొలీగులుగానే సంబోధిస్తూ, కొలీగులుగానే నా సాధారణంగా జర్నలిజంలో అంటే ఈ మధ్య పాత్రికేయ రంగం గురించి మాటలు చూసినప్పుడు చాలాసార్లు చాలా రకరకాల భిన్నాభిప్రాయాలు వస్తుంది. ఎక్కడెక్కడ చాలామంది పెద్దలు అంటే నేను ఒక 24 ఏళ్ల పాటు జర్నలిస్ట్గా ఉండడం వల్ల రకరకాల పరిచయాలు, తర్వాత రకరకాల అనుభవాలు కూడా అనే పత్రికను పెట్టాను. అంటే అప్పటికి ఇంత నెట్వర్క్ లేకపోయినా ఉన్న అవకాశాల మేరకు ఒక పత్రిక ద్వారా అంటే ఆ రోజున్నే పత్రిక ప్రాధాన్యత లేకపోతే సమాచారం యొక్క విలువను గుర్తించి సమాజానికి ఎట్లాంటి చికిత్స అవసరమో చేసిన గొప్ప వైద్యుడు ఆయన, అన్నిటికీ మించి. అట్లాంటి భారత జాతికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టి వాళ్ళ భారత జాతికి పితగా గౌరవించబడుతున్న మహాత్మా గాంధీ సామాజిక వర్గం మీది కావచ్చు. ఇప్పుడు భారత
ఒకసారి మెంబర్షిప్ కట్టేస్తే జీవితకాలం ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి 1,00,000 మంది సభ్యులు ప్రతి సంవత్సరం జనవరిలో రెన్యువల్ చేసుకుంటేనే మళ్ళీ మెంబర్షిప్ ఉంటుంది. అలా ఎవ్రీ ఇయర్ 1,00,000 మంది రెన్యువల్ చేసుకునేటువంటి ఒక ఏకైక పెద్ద సంస్థ ఏదంటే మన వాసవి క్లబ్. మరి ఈ సంస్థ ఎన్నో రకాలుగా ఈ 2020 సంవత్సరంలో ఆర్యవైశ్య మన వాసవి ఉన్నటువంటి కుటుంబంలోకి ఒకేసారి మనం భారతదేశాన్ని మొత్తం మార్చలేము. కానీ మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి విద్య, వైద్య, వ్యాపారంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ఈ సంవత్సరం సుమారు 50 కార్యక్రమాలు మనం ఒక రూపొందించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం మానసిక వికలాంగులకు మన యొక్క సేవలు అందించడానికి ఈ సంవత్సరం సికింద్రాబాద్లో ఉన్నటువంటి నిపిడ్ మానసిక వికలాంగుల నిపిడ్ హాస్పిటల్కు ఒక 13 లక్షల రూపాయలు మనం వెహికల్ ఇవ్వడం జరిగింది. ఒక 5 లక్షల రూపాయలు మనం అక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశాము. అంగన్వాడీ సంబంధించినటువంటి కిట్స్ ప్రతి క్లబ్ కూడా ఒక కిట్ సుమారు 1200 కిట్లు మనం పంపించడం జరిగింది. ఆ కిట్ ఏంటంటే పుట్టగానే పిల్లలు మానసిక వికలాంగుల కాదని ఐడెంటిఫై చేసి ఏదైనా లోపం ఉంటే ముందుగానే కనిపెట్టేటువంటి ఆ కిట్టును మనం మానసిక వికలాంగులకు.